పర్పస్ అదేంటంటే అడల్ట్ Immunisation centre launch.
నేను ఇస్తా కదా ఫోటో. చూడు, క్లారిటీ, నా క్లారిటీ.
మనము జనరల్ కమ్యూనిటీ పర్సెప్షన్ ఏంటి అంటే, ఇప్పుడు ఇమ్యునైజేషన్ అనగానే, వ్యాక్సిన్ అనగానే పిల్లలకు సంబంధించింది అన్నది, అంతే కదండి. That is the general common notion among the public. కానీ ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్గా అడల్ట్స్లో కూడా, పెద్దవాళ్ళలో కూడా ఈ వ్యాక్సిన్స్ ఇవ్వడం వలన మనము చాలా రకాల డిసీజెస్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. దానివల్ల ఆ డిసీజెస్ వల్ల వచ్చే ఇబ్బందులు, మోర్టాలిటీ అంటే డెత్ రేట్ని కూడా మనం తగ్గించవచ్చు అన్నది మనకు సైంటిఫిక్గా రోబస్ట్ డేటా, అంటే చాలా గట్టి ఎవిడెన్స్ అనేది మనకు ఉంది. సో ఇప్పుడు ఈ అడల్ట్ వ్యాక్సినేషన్ అన్న కాన్సెప్ట్ మనకు కొత్తదైతే కాదు అండి. ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్గా మనం చాలామందికి సజెస్ట్ చేస్తాము. కానీ దాన్ని ఒక స్ట్రక్చర్డ్గా, ఒక పద్ధతిగా మనం తీసుకువెళ్ళడానికి ఈ అడల్ట్ వ్యాక్సినేషన్ సెంటర్ అనేది మనకు చాలా హెల్ప్ఫుల్ అండి. ఇప్పుడు లంగ్స్ సంబంధించింది మనకు ఏ విధంగా ఈ వ్యాక్సిన్స్ మనకు బెనిఫిట్ అవుతుంది, మనకు అవసరమా, పెద్దవాళ్ళలో అవసరమా అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ న్యూమోనియా అంటే మనకు ఊపిరితిత్తులకు వచ్చే ఇన్ఫెక్షన్ మనం న్యూమోనియా అని అంటాం, అంతే కదండి. సో ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్గా ప్రతి 3 నెలల్లో మీరు న్యూస్లో వింటూనే ఉంటారు, ఈ వైరస్ వచ్చిందండి, అన్నీ లంగ్స్కి సంబంధించింది న్యూమోనియాస్ వస్తున్నాయి. మనం కరోనా అన్నాము, కరోనా తగ్గింది. దాని తర్వాత మొన్న రీసెంట్గా ఇన్ఫ్లుయెంజా ఎపిడమిక్ అన్నారు, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ ఎపిడమిక్ అన్నారు. ఇవన్నీ ఏంటంటే ఇన్ఫెక్షన్స్, ఒకళ్ళ నుంచి ఒకరికి వెళ్ళే ఇన్ఫెక్షన్స్. సో వైరల్ న్యూమోనియాస్ ఉన్నాయి, బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ ఉన్నాయి. అండ్ మనం లాస్ట్ 5 ఇయర్స్గా మనం ట్రెండ్ చూసుకుంటే ఎవ్రీ ఇయర్ మనకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేది పెరుగుతూనే ఉన్నాయి, కన్సిస్టెంట్గా మనకు ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. అండ్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, కొంతమందిలో సివియర్ న్యూమోనియా వచ్చి చనిపోయే సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఈ న్యూమోనియాస్కి మనం ట్రీట్మెంట్ అయితే చేస్తూనే ఉంటామండి, కానీ మనం ప్రివెంట్ చేయొచ్చా అంటే ఎస్, అన్నీ ప్రివెంట్ చేయలేకపోయినా మన అట్లీస్ట్ కొన్ని న్యూమోనియాస్కి మనకు వ్యాక్సిన్స్, మంచి వ్యాక్సిన్స్ అనేవి మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇప్పుడు అది ఇంపార్టెన్స్. అంతేకాకుండా మన గ్లోబల్ డేటా ఎవ్రీ 10 ఇయర్స్కి సర్వేలెన్స్ స్టడీస్ జరుగుతాయండి. సో అట్లాగా మనకు 2019-2020లో కూడాను ఇండియన్ గ్లోబల్ డేటా అనేది మనకు ఒక డాక్యుమెంట్ అనేది రిలీజ్ అయింది. సో అందులో ఇండియాలో టాప్ 10 కాజెస్ ఆఫ్ మార్టాలిటీ, అంటే మనిషి చనిపోవడానికి గత 10 ముఖ్య కారణాల్లో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ అన్నది ఫిఫ్త్ కారణంలో ఉంది. సో అంటే ప్రివెంటబుల్ కాజ్, అంటే మనం ప్రివెంట్ చేసే దాని వల్ల కూడా ఇప్పటికీ లాస్ట్ 5 ఇయర్స్గా కూడా పీపుల్ are dying అంటే అది it's something మనం ఆలోచించవలసిన విషయం. ఓకేనండి. సో అందుకని మనకేంటంటే ఈ న్యూమోనియా వ్యాక్సిన్స్ అన్నది అడల్ట్స్లో కూడా వాటి యొక్క రోల్ అనేది గట్టిగా మనం హెమిస్ఫియర్, సదరన్ హెమిస్ఫియర్ బట్టి ఎవ్రీ ఇయర్ మనకు కొత్త ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ అనేది రిలీజ్ అవుతుంది. దానికి మనం మన హై రిస్క్ గ్రూప్స్లో మనం ఇస్తాం. అట్లాగనే న్యూమోనియాకి న్యూమోకోకస్ అంటాం. సో కమ్యూనిటీ అక్వైర్డ్ న్యూమోనియా అంటే మనకు జనరల్ కమ్యూనిటీలో వచ్చే న్యూమోనియాస్లో మోస్ట్ కామన్ బ్యాక్టీరియా అన్నది న్యూమోకోకస్ అని అంటాం. సో దానికి కూడా మన దేశంలో వ్యాక్సిన్స్ ఉన్నాయి, 2 వ్యాక్సిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్ వ్యాక్సిన్ కూడా మనకు లాంచ్ అవబోతున్నది. సో ఈ న్యూమోకోకల్ న్యూమోనియా వ్యాక్సిన్ అట్లాగనే ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ అనేది మనకు రెస్పిరేటరీ వ్యాక్సినేషన్స్లో మెయిన్ 2 వ్యాక్సిన్స్ అంటాం. అంతేకాకుండా ఇప్పుడు ఇండియాలో లేనివి నెక్స్ట్ 1 to 2 ఇయర్స్లో కూడా ఇంకా ఆర్ఎస్వి అనేది ఇంకొక వైరస్. లాస్ట్ 1 to 2 ఇయర్స్లో ఈ ఆర్ఎస్వి వైరస్ వల్ల కూడా ఎంతో మంది అడ్మిట్ అయ్యారు. ఆ వ్యాక్సిన్ ఆల్రెడీ విదేశాల్లో ఉంది. వ్యాక్సిన్స్ యొక్క రోల్ మనకు నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో ఇంక్రీజ్ మనకు అవైలబిలిటీలో ఉన్నాయని. దాని తర్వాత మరి ఎవరికి ఇవ్వాలి? ప్రతి ఒక్కరికి మనం వ్యాక్సిన్ ఇవ్వాలా అంటే అది ప్రాక్టికల్గా కష్టం. గైడ్ లైన్స్లో అందరికి ఇవ్వాలని వాళ్ళు చెప్పొచ్చు, కానీ అట్లీస్ట్ మన ఫోకస్ ఏంటంటే high risk groups. So high risk ఎవరు? ఫస్ట్ పెద్దవాళ్ళు, ఏజ్. సో పిల్లలు ఎట్లాగా హై రిస్క్, 50 ఇయర్స్ దాటిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి, దాన్ని ఇమ్యూనోసెనెసెన్స్ అంటాం. అంటే వాళ్ళ రోగ నిరోధక శక్తి ఏజ్ పెరిగే కొద్దీ that's a natural process, అది ఎవరు ఆపలేరండి, బట్ అది జరుగుతుంది. సో అందుకని ఏంటంటే పెద్దవాళ్ళు, elderly are a target for vaccines. అంటే వాళ్ళకి వ్యాక్సిన్స్ ఇస్తే మనం ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గించవచ్చు. ఇన్ఫెక్షన్స్ వచ్చినా ఆ ఇన్ఫెక్షన్స్ యొక్క సివియారిటీ తక్కువ ఉంటుంది. అంటే డీస్ అంటాం, క్యాపిటల్ ఆఫ్ ఆస్తమా, అన్నిటికీ క్యాపిటలే మనం, క్యాపిటల్ ఆఫ్ టీబీ. సో ఈ డయాబెటిక్స్, అట్లాగనే లంగ్ ప్రాబ్లమ్, ఆస్తమా ఒకటండి. అండ్ ఇప్పుడు నేను చెప్పేది ఏది నేను కొత్తగా చెప్పేది కాదు అండి, ఇవన్నీ గైడ్ లైన్స్లో ఉన్నాయి. Indian guidelines, WHO guidelines, global guidelines, ప్రతి కంట్రీ గైడ్ లైన్స్లో కూడాను రాసి ఉంటుంది వ్యాక్సినేషన్ ఇవ్వాలి, హై రిస్క్ గ్రూప్స్కి అయితే కంపల్సరీ ఇవ్వాలి అన్నది. కానీ నిజ సో ఈ గ్యాప్ని మనం ఓవర్కమ్ చేయాలి అంటే ఉంది. సో వీటి వల్ల ఏమవుతుంది అంటే మనకు ఓవరాల్గా జనరల్ పబ్లిక్ హెల్త్ని మనం ఇంప్రూవ్ చేయగలుగుతాం. సో ఇది ఇన్ బ్రీఫ్ మనకు.
ఇది పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి తప్పకుండా వ్యాక్సిన్ ఇప్పిస్తున్నారు. కానీ అడల్ట్స్కి వచ్చేసరికి అంత ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. దానికి కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి, కాస్ట్ ఆఫ్ వ్యాక్సిన్స్, టీకాల ధరలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అడల్ట్స్లలో. నేషనల్ పాలసీ, మన జాతీయ విధానం, ఆరోగ్య విధానం ఏదైతుందో, నేషనల్ హెల్త్ పాలసీ ఏదైతుందో, చిల్డ్రన్లో వ్యాక్సిన్ ఇవ్వడానికి అన్ని ఫ్రీ వ్యాక్సిన్ ఉంది, సబ్సిడీ వ్యాక్సిన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అడల్ట్స్కి అటువంటి ఏమీ లేవు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే అడల్ట్స్ పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది రోజు రోజుకి. పిల్లలలో వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల మోర్టాలిటీ తగ్గిపోయింది, చనిపోవడం తగ్గింది. యావరేజ్ ఏజ్, సగటు వయస్సు పెరిగిపోతుంది. మనకు ఇంతకుముందు 50-60 సంవత్సరాలు ఉంది, ఇప్పుడు 70-80 వరకు వచ్చింది.
సో అట్లా పెరగడం వల్ల ఏమవుతుందంటే కోమార్బిడ్ కండిషన్, సార్ నాగార్జున గారు చెప్పినట్టు కోమార్బిడ్ కండిషన్స్, మన దగ్గర షుగర్, మధుమేహం, హైపర్ టెన్షన్, తర్వాత ఒబేసిటీ, ఎక్కువ బరువు, రక్తపోటు, ఎక్కువ బరువు, ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. వీటి వల్ల మనకు ఎవరికైనా పెద్దలకి ఇవి ఉన్న వాళ్ళకి ఇన్ఫెక్షన్ కనుక వస్తే అతి సివియర్గా చాలా ఎక్కువ రావడము, దానివల్ల చనిపోవడము, లేదా quality of cheapest thing is vaccination. మనము ఒకవేళ సార్ చెప్పిన న్యూమోనియా వచ్చిందంటే దానికి ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ 2,000 3,000తో టీకా తీసుకుంటే దానికి మనకు రాకుండా ఉంటుంది. ప్లస్ వచ్చినా కానీ కొంచెం తక్కువ వచ్చి మనకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా చెడిపోకుండా ఉంటుంది. So that is the reason adult vaccination గురించి మనము మాట్లాడుతున్నాం. అడల్ట్ వ్యాక్సిన్ యొక్క ఇంపార్టెన్స్ చాలా తక్కువ ఉందండి. కొంతమంది ఏమో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అని కొంచెం ఆ అపోహ కూడా ఉంది. బట్ అది చాలా తక్కువ, ఆ రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కోవిడ్ తర్వాత చాలామందికి తెలిసింది టీకాలు, వ్యాక్సినేషన్ ఇంపార్టెన్స్ ఏందో మనం చూసాము. ఈ టీకాల వల్ల ఇంతకుముందు మనం చూస్తే స్మాల్ పాక్స్ అనేది భయంకరమైన వ్యాధి ఉండేది. అది ఇప్పుడు కంప్లీట్ ఎరాడికేట్ అయిపోయింది. ఎందువల్ల? టీకా వల్లనే. అట్లాగే ప్లేగ్, అట్లాగే మీరు పోలియో తీసుకోండి. రీసెంట్గా మనకు గవర్నమెంట్ పోలియో వ్యాక్సిన్ గురించి ప్రతి ఆదివారం, ప్రతి నెల 6 మంత్స్కి ఒకసారి వ్యాక్సినేషన్ ఇచ్చేవాళ్ళు. పోలియో కూడా వ్యాక్సిన్ వల్లనే ఎరాడికేట్ అయిపోయిందండి. సో వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి వ్యాధులు రాకుండా ఉండడానికి, వచ్చిన కొంచెం తక్కువ మోతాదులో రావడానికి, తక్కువ ఖర్చుతో మనము డిసీజ్ను, వ్యాధులను మనము ప్రివెంట్ చేయొచ్చు అనేది అది. అంటే అడల్ట్ వ్యాక్సిన్ గురించి మనము చాలా తక్కువ అవగాహన ఉంది ప్రజలలో. అవగాహన పెంచడానికి మీడియా వాళ్ళు చాలా ఇంపార్టెంట్. అండ్ ఫైజర్ వాళ్ళని కూడా we appreciate, thanks for them for starting center of excellence in our hospitals. Already we have other two hospitals have started this third hospital and fourth hospital we are going to start. Apart దానికి అది కాకుండా కూడా మనము బయట ఇప్పుడు హాస్పిటల్లో మనం చేస్తున్నామండి. మేము డాక్టర్లకు అందరికీ చెప్తున్నాము, మా ప్రోటోకాల్స్లో మన వ్యాక్సినేషన్ టీకాల గురించి చెప్పడం అనేది జరుగుతుంది. మా లిటరేచర్లో కానీ వాటిలో కానీ మేము అంతా పెట్టడం చేయడం జరుగుతుంది. అది కాకుండా కూడా ఓపీలో జనరల్ పాపులేషన్లో అవగాహన పెంచడం అనేది చాలా చాలా ముఖ్యమండి. దానికోసం మీడియా మిత్రులకు, ఫైజర్ వాళ్ళకు కూడా మేము ఏం చెప్తుంటే ఇంక బయట ఏమైనా ప్రోగ్రామ్ చేయడానికి మేము కూడా సహకరిస్తాం మీతోటి. తప్పకుండా మనము ఈ అవగాహన ప్రజల్లో పెంచితే, ప్రజలు కనుక టీకాలు కనుక ఉపయోగిస్తే ఈ వ్యాధి యొక్క తగ్గించడం, వ్యాధిని తగ్గించడం, దాని బర్డెన్, దాని డిసీజ్ యొక్క బర్డెన్ ఏదైతుందో వచ్చిన తర్వాత అయ్యే ఖర్చు కంటే తీసుకోవడం వల్ల మనకు చాలా ఖర్చు తక్కువ అవుతుంది, ప్రజలు కూడా ఆరోగ్యం ఉంటారు, సొసైటీ కూడా మేలు జరుగుతుంది. యశోద ఎప్పుడు కూడా మేము ఇంతకుముందు కూడా సాల్ మార్చ్ అని చేసామండి. సాల్ మార్చ్ అంటే హైపర్ టెన్షన్, రక్తపోటు గురించి మేము ఒక ఉద్యమం స్టార్ట్ చేసాం. చాలా మంచిగా అది ప్రజల్లో అవగాహన అయింది. ఇట్లాంటివి కాకుండా రూరల్ ఏరియాల్లో మేము హెల్త్ స్కీమ్స్ పెట్టేసి, అంటే early detection of the disease అని మేము ఒక పెద్ద వ్యాన్ తీసుకుపోయి అక్కడ స్క్రీనింగ్ చేసి ఎర్లీ డిటెక్షన్ ఆఫ్ క్యాన్సర్ అనుకోండి, అదర్ డిసీజ్ అనుకోండి చేశాము. ప్లస్ అవగాహన ఎడ్యుకేషన్ కూడా చేశాము. మేము వ్యాక్సినేషన్ గురించి కూడా తప్పకుండా ఈ ప్రోగ్రాంలను చేద్దాం అనుకుంటున్నాము. ఇది ఒక సొసైటీకి మనం చేయాల్సిన ఒక మంచి పని. ఎందుకంటే ప్రజల్లో అడల్ట్ వ్యాక్సిన్ గురించి అవగాహన లేదు కాబట్టి ప్రజల్లో అవగాహన పెంచడము, అట్లాగే మనము వీలైతే గవర్నమెంట్ కూడా ఈ మన జాతీయ ఆరోగ్య విధానంలో, నేషనల్ హెల్త్ పాలసీలో అడల్ట్ వ్యాక్సిన్ కూడా ఇంక్లూడ్ చేయాలని మనం కొంచెం మీడియా వాళ్ళు కూడా పేపర్లో రాస్తే దానికి మేము కూడా ప్రయత్నం చేస్తామండి. దానికి మంచి జరుగుతుందని అనుకుంటున్నాం. Thank you, thank you.
ఫస్ట్ది హెపటైటిస్ బి. హెపటైటిస్ బి అంటే అనేది hepatitis A, hepatitis B, hepatitis C అని వస్తుంది. హెపటైటిస్ ఏ, బికి వ్యాక్సిన్. మూడో vaccine HPV, human papilloma virus అంటాం. ఈ వ్యాక్సిన్ పిల్లల్లో 9 to 12 లోపల ఇచ్చేయాలండి. ఒకవేళ అప్పుడు తప్పితే అప్ టు 45 ఇయర్స్ కూడా ఇవ్వచ్చు. 9 to 12 లోపల ఇవ్వాల్సినప్పుడు 2 డోసులు ఇస్తామండి. 12 ఇయర్స్ దాటిన వాళ్ళకి 3 డోసెస్ హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వాల్సి వస్తుంది. మగపిల్లల్లోనూ ఆడవాళ్ళు ఇద్దరూ చేసుకుంటే అవకాశం. ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో బిఫోర్ సెక్షువల్ స్టార్ట్ చేసే ముందు, అంటే అందుకే 9 to 12 అంటాం. ఇది ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే జెనిటల్ వార్ట్స్ అంటే పులిపుర్లు వస్తాయంటారు, అదొకటి తగ్గుద్ది. ఇంపార్టెంట్గా సర్వైకల్ క్యాన్సర్, ఎందుకంటే క్యాన్సర్ పెరుగుతుంది మన దేశంలో. సో సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ కూడా హెచ్పివి వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం చూసుకుంటే hepatitis B, HPV vaccine, herpes zoster vaccine అనేది అడల్ట్స్లో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరిలో ఇవ్వాలి? ప్రతి మనిషి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికీ ఇవ్వాలి, డాక్టర్ నాగార్జున గారు చెప్పినట్టు. రెండోది sugar patients, BP patient, heart failure patients, next మనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్, రీనల్ డయాలసిస్లో ఉన్న పేషెంట్స్కి తప్పనిసరిగా ఈ వ్యాక్సిన్స్ ఇస్తే ఈ రోగాల నుంచి మనకు రాకుండా ఉండటానికి మన పేషెంట్స్కి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఫండమెంటల్గా ఏంటంటే ఇందాక నాగార్జున గారు చెప్పినట్టు అందరం పిల్లల్ని నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ఉంది కాబట్టి చేయి పట్టుకుని వెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వ్యాక్సినేషన్ చేస్తాం. అలాగే మన పెద్దవాళ్ళని మనం పిల్లలుగా భావించి మనం వాళ్ళని చేయి పట్టుకు తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి మనం వ్యాక్సినేషన్ చేయాల్సిన బాధ్యత మనమే ఉంది. ఎందుకంటే చిన్నప్పుడు వాళ్ళు మనకి తీసుకెళ్ళి చేయించారు, మనం పెద్దవాళ్ళు అయినప్పుడు మన పేరెంట్స్ని మనం తీసుకెళ్ళి చేయించాల్సిన బాధ్యతగా.